తెలియదా మాకు చెప్పాలి కదా మనకి. ఎవరో ఇవి బయట వాళ్ళు ఎంత వస్తుంది.
అంత మేము దూరం కదా సార్.
Right, all the best. బాగా చేయండి.
డిస్ట్రిబ్యూషన్ చేయాల్సిందిగా కోరుతున్నాము.
టూ రూపీస్ కాస్ట్
సో అరవై కిలోమీటర్లు రన్ చేస్తాం సార్.
ఓ అంటే మళ్ళీ ఎట్లా చార్జ్ చేయాలా?
ఫ్రంట్ రీఛార్జ్ ఛార్జ్ ఇచ్చామని ఇచ్చాం సార్. కింద బ్యాటరీ ఉంది సార్, మోటార్ forty five thousand total subsidy sir, forty five thousand
ఎంత పడుతుంది ఒక్కొక్క vehicle? Forty five thousand ఎందుకు దీనికి?
sir. Motor ఉంది సార్ అండ్ చార్జర్ సార్. మనం కాదు సార్, ఎలింకో అక్కడి నుంచే వస్తుంది సార్. ఈ ఎంటైర్ కంట్రీకి వాళ్ళే manufacturing and supply sir.
అయినా సరే వాళ్ళకు
ADIP scheme scheme కింద గవర్నమెంట్.
వచ్చాను ముందు తెలుసు సార్ నాకు.
ఇచ్చారు కొంచెం ఏమన్నా ట్రైనింగ్ ఇస్తున్నాం, కొంచెం కొద్దిగా ఇచ్చాము, అందరికి ట్రైనింగ్ ఇచ్చాము. ఎట్లా ఆన్ చేసుకోవాలి, చేసుకోవాలి, ఎట్లా ఆపరేట్ చేయాలి చెప్పాము.
ఆన్ అయిందా?
నువ్వేనా పేరెంట్? ఎక్కడ పెట్టావు ప్రాబ్లం? ఏ స్కూల్లో పెట్టావు?
శ్రీ అరవ శ్రీధర్ గారికి, అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా కలెక్టర్ శ్రీ శ్రీధర్ గారికి, మిగతా పెద్దలకు, మీకు అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే అంటే నా పుట్టి పెరిగిన ఊర్లో ఈ గొప్ప కార్యక్రమానికి నేను హాజరు కావటం నాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు పూర్తిగా భాగస్వామ్యం చేసేదానికి సమాజంలో కానీ అభివృద్ధిలో కానీ చేపడుతున్న ఈ కార్యక్రమానికి, ఆ లక్ష్యంగా చేపడుతున్న ఈ కార్యక్రమం అమలు చేస్తున్న అన్నమయ్య జిల్లా యంత్రాంగానికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే కోడూరు అట్లా కాకుండా ఇట్లా కాకుండా మధ్యలో ఉంది కాబట్టి ఇక్కడ చాలామంది వికలాంగులు కూడా ఉన్నారు. నేను ఆల్రెడీ చెప్పాను, ఒక సాటిస్ఫైస్ మోడ్లో మనం ఆల్ స్కీమ్స్ మనం చేయొచ్చని. అలాగే మనం తీసుకుంటే ప్రభుత్వం కూడా ఈ దివ్యాంగుల సాధికారతకు కట్టుబడి ఉంది. దీనికోసం ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు అమలు చేస్తుంది, విద్యాపరంగా కానీ, ఉపాధి కల్పనలో కానీ, అలాగే సామాజిక సాధికారత, సామాజిక సోషల్ సెక్యూరిటీలో కానీ, సామాజిక భద్రత కింద ఎన్నో కార్యక్రమాలు అమలు పరుస్తుంది. మన విద్య ద్వారా తీసుకుంటే మన సర్వశిక్ష అభియాన్ ద్వారా, సమగ్ర శిక్ష ద్వారా అరవై ఎనభై తొమ్మిది వేల మంది దివ్యాంగ పిల్లలను ఐడెంటిఫై చేసి వాళ్ళకి అందరికీ ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేస్తున్నారు. అంతేకాకుండా స్పెషల్ ఎడ్యుకేషన్ కింద మన రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఎనభై సంస్థలు రెసిడెన్షియల్.
గౌరవనీయులు కలెక్టర్ గారికి, అదేవిధంగా కమిషనర్ గారికి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా రైల్వే కోడూరులోనే వచ్చిన గవర్నమెంట్ వచ్చిన సిక్స్ మంత్స్లోనే త్రీ నైంటీ వన్ మెంబర్స్కి సిక్స్ డబల్ సిక్స్ టూ వస్తువులు వీళ్ళకి ఇవ్వడం ఎంతో గర్వకారణంగా నేను ఈ సభాముఖం మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రైల్వే కోడూరులో ఇంకా ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారో, రావాల్సిన ఇంకా ఏమైనా ఉన్నాయో వాళ్ళకందరినీ మళ్ళీ ఒకసారి ఏడీ గారి నుంచి సర్వే చేపించి ఎంతమందికి ఉన్న లబ్ధిదారులు వాళ్ళకి వచ్చే విధంగా నేను వాళ్ళకి ఎంతో సహకరిస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఈరోజు డెబ్బై ఒక ట్రైసైకిల్స్, మిగతా నడిచిన పిల్లల వాళ్ళకి వాళ్ళకి సపోర్ట్గా వివిధ వస్తువులు వాళ్ళకి పం ఇచ్చినందుకు, అది నా చేత ఈ గవర్నమెంట్ ద్వారా నేను వాళ్ళకి ఇచ్చినందుకు నాకు ఈ అవకాశం కల్పించిన సెంట్రల్ మినిస్టర్ గవర్నమెంట్కి నేను ఎంతో రుణపడి ఉంటాను. ఇది నా చేతుల మీద జరిగినందుకు. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు మీద ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీ అరవ శ్రీధర్ గారికి, అలాగే Director Welfare of Differently Abled Ravi Prakash Reddy గారికి, మరియు ఇక్కడ హాజరైనటువంటి లబ్ధిదారులు, వారి కుటుంబాలు, అలాగే మీడియా వారికి, ఏటీ డిజేబుల్డ్ గారికి అందరికీ కూడా నమస్కారం. ఈరోజు మనము దాదాపు ఆరు వందల అరవై రెండు అప్లయన్సెస్ యాభై ఏడు లక్షల రూపాయల కాస్తోని వీళ్ళందరికీ కూడా మినిస్ట్రీ ఆఫ్ సోషల్ జస్టిస్ నుంచి ఉచితంగా పంచిపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చి మరి వీరందరికీ అందజేసినటువంటి ఎమ్మెల్యే గారికి మరొకసారి కృతజ్ఞతలు. సో ఇక్కడ మనం వెహికల్స్ అన్నీ చూసినప్పుడు ఒకరిద్దరు అడుగుతున్నారు, సో వారికి కూడా కన్సిడర్ చేసుకోండి. ఒకతనికి మనం ఇచ్చిన అప్లయన్సెస్లో ఏవైనా లోపాలు వస్తే ఇక్కడ వాటిని సరిచేసి అందించే వాళ్ళు ఉండకపోతే వీటి యొక్క ఉపయోగం చాలా తగ్గిపోతుంది. ఎందుకంటే వారికి నిత్యం ఉపయోగించేటప్పుడు అనేకమైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి. వాటిని రిపేర్ చేసి మళ్ళీ వెంటనే త్వరితగతిన అందించే వా అయితే వారికి దీర్ఘకాలికంగా ఉపయోగం ద్వారా మీరు ఉచితంగా అందుకున్న వీటిని సో సద్వినియోగం చేసుకోవాలి. మీరు నిత్య జీవితంలో ఆత్మస్థైర్యంతో మీరు అందరితో కలిసి ఉండడానికి ఇవి ఎంతగానో మీకు ఉపయోగపడతాయి. ఉపయోగపడాలని కోరుకుంటూ మరి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ వీటికి హాజరైనటువంటి అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you అండి. Thank you. ఈరోజు మనము కోడూరులో ఎమ్మెల్యే గారు, గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, అలాగే డైరెక్టర్ డిఫరెంట్లీ ఏబుల్డ్, అలాగే ఎయిడెడ్ డిజేబుల్డ్ గారు అందరూ కలిసి ఇక్కడ ఏఐడిపి ప్రోగ్రాం ద్వారా మూడు వందల తొంభై ఏడు మందికి ఆరు వందల అరవై రెండు appliances at free of cost Ministry of Social Justice నుంచి దాదాపు అరవై ఏడు లక్షల రూపాయల విలువైన ఎక్విప్మెంట్ ఈరోజు విభిన్న ప్రతిభావంతులందరికీ కూడా అందించడం అనేది ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా అందించడం జరిగింది. ఈరోజు ఇక్కడ కార్యక్రమంలో కొద్ది మంది మాకు పెన్షన్ రాలేదని చెప్తున్నారు. వాళ్ళు కూడా వెరిఫై చేస్తే అవి ఇప్పుడు సచివాలయంలో అప్లోడ్ అయ్యి ఎలిజిబిలిటీ కింద ఉంది. ప్రభుత్వం వెంటనే ఇవ్వగానే, వాళ్ళకి శాంక్షన్ ఇవ్వగానే వచ్చేస్తుంది వచ్చే నెల నుంచి. అది కాకుండా ఇంకొక కేసు అసలు నమోదు అవ్వలేదంటే ఒకసారి చెక్ చేస్తాము. దాంతోపాటు ప్రధానంగా ఈ అప్లయన్సెస్ తీసుకున్న వాళ్ళు ఏమడుగుతున్నారంటే, వీటికి రిపేర్స్ వస్తే చేసే వాళ్ళు ఎవరు ఉండట్లేరు దగ్గరలో, సో త్వరగానే మేము ఇబ్బంది పడుతున్నామని చెప్తున్నారు. ఇది మినిస్ట్రీ ఆఫ్ సోషల్ జస్టిస్ నుంచి అలిమ్కో అనే సంస్థకి ఇవ్వడం జరిగింది. వారి ద్వారా సంప్రదించి వారిని ఒకటి ఇక్కడ వీళ్ళకి అందుబాటులో ఉండేటట్టు సర్వీస్ సెంటర్ అన్న ఏర్పాటు చేయడం, లేదా వారు తయారు చేసే పరికరాలు సాధారణంగా మార్కెట్లో ఉండే పరికరాల కొద్ది మార్పుల ద్వారా అందించాలని కోరడం మంచిదని అనిపిస్తుంది. ఎందుకంటే వారు ప్రత్యేకమైన కంపెనీలు, ప్రత్యేకమైనటువంటి బ్యాటరీలు, ప్రత్యేకమైనటువంటి వాటితో తయారు చేయడం వల్ల ఏమైందంటే ఇక్కడ ఎవరు మార్కెట్లో వాటిని సరి చేయడానికి లేకుండా పోతుంది. సో వారికి ఆ సూచన ఇచ్చి వారు స్థానికంగా అంటే స్టేట్ మొత్తంలో మార్కెట్లో దొరికేటువంటి ఎక్విప్మెంట్స్ని రెట్రోఫిట్టింగ్ చేసి వాటిని వీళ్ళకి అందిస్తే ఏవైనా ఇబ్బందులు వస్తే వెంటనే రిపేర్స్ కూడా మార్కెట్లో జరిగిపోతాయి తక్కువ ఖర్చుతో, తద్వారా వాళ్ళకి ఉపయోగం వస్తుంది. అది ఒకటి ప్రధానంగా అందరి నుంచి అందరూ తీసుకున్న వాళ్ళు, గతంలో తీసుకున్న వాళ్ళు కూడా ఇదే ప్రశ్న ప్రధానంగా అడుగుతున్నారు. సో అది కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఆ సంస్థని ఇక్కడ ఏర్పాటు చేయించడం, వాళ్ళ సర్వీస్ సెంటర్, లేదా వాళ్ళు ఇచ్చేటువంటి పరికరాలే మనకు మార్కెట్లో దొరికేటివి అయి ఉండే విధంగా చర్యలు తీసుకుంటాం. So thank you.